Hi friends, welcome back to my channel. Harivardhana రాకతో దేవా విడుదల. అదేంటి, ఆల్రెడీ ప్రూఫ్ తీసుకెళ్ళింది కదా మిథున, ఇంకా హరివర్ధన్ రావాల్సిన అవసరం ఏంటి అనుకుంటున్నారా? పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా వీడియోని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే నేత్ర కోసమైతే మిథున వెతుకుతూ వెతుకుతూ ఉంటుంది. ఫోను ట్రాక్ చేయడం కూడా ఆగిపోతుంది. ఆగిపోవడం చూసి ఒక్కసారిగా మిథున డీమోటివేట్ అయిపోతుంది. ఇంకా వెళ్తుంది, వెతుకుతూ వెళ్తుంది. అలా వెతుకుతూ వెళ్తూ ఉండగా ఒక అడవి లాంటి ప్రాంతంలో ఇంకా మిథున అయితే అలా నుంచుండిపోతుంది, ఏం చేయాలో అర్థం కాక. అప్పుడు అటే నేత్రాన్ని వాళ్ళు తరుముకుంటూ వస్తారు. అలా తరుముకుంటూ వస్తున్న నేత్రాన్ని చూసి ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. ఏంటి నేత్రాన్ని ఇట్లా తరుముకుంటూ వస్తున్నారు, ఎవరా రౌడీలు, ఈ నేత్ర వెనకాల ఎవరున్నారో ఇప్పుడు నేను తెలుసుకోవచ్చు, అయినా నేత్ర ఇలాంటి ప్రాంతంలో తిరుగుతుందేంటి అని చెప్పేసి అనుకుంటూ నేత్ర అయితే ఆ రౌడీలను ఒక కర్ర పట్టుకొని నెత్తి మీద కొడుతుంది. అలా తల మీద కొట్టడంతో ఆ రౌడీ అక్కడికక్కడ పడిపోతాడు. అది చూసి ఒక్కసారిగా నేత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. ఎవరు, నేను అంత సహాయం చేసి అంత పని చేసిన ఆదిత్యనే నన్ను చంపబోయాడు, ఇప్పుడు ఎవరు నన్ను కాపాడడానికి వచ్చింది అని చెప్పేసి నేత్ర షాకింగ్గా చూస్తుంది. చూసి అది మిథున అవ్వడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. మిథున ఏంటి నువ్వు నన్ను కాపాడడానికి వచ్చావా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఉండగా మిథున చూస్తూ ఉండగానే రౌడీలందరినీ కూడా కొట్టేస్తుంది. మిథున మీద కూడా రౌడీలు కొట్టడానికి వస్తారు. కానీ మిథున ఏమాత్రం వెనకడుగేయకుండా, ఎందుకంటే తన భర్తను బయటికి తెచ్చుకోవాలి అనే కోపంతో రౌడీలందరినీ కూడా చితక బాధేస్తుంది. ఇంకా రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. పారిపోయి ఆదిత్యకైతే ఫోన్ చేస్తారు. సార్, ఎవరో ఒక ఆవిడ మమ్మల్ని చితక కొట్టేసింది, అసలు కాళ్ళు చేతులు కూడా పనిచేయడం లేదు, ఒక్కళ్ళు కూడా నడవడం లేదు. అరే మీరు అసలు రౌడీలేనా, ఒక అమ్మాయి చేత తన్నులు తింటమేంట్రా, ఎలా ఉంది ఆ అమ్మాయి, చీర కట్టుకునుందా, బొట్టు పెట్టుకునుందా, నల్ల పూసలు గొలుసేసుకుందా అంటే, అవును సార్, అంత కరెక్ట్గా ఎలా చెప్పారు, ఆ అమ్మాయి చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని అంత పద్ధతిగా ఉంది అని చెప్పగానే ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. అంటే మిథున వెళ్ళింది, ఆ ప్లేస్ మిథునకి ఎలా తెలిసింది, వీళ్ళైనా రౌడీలు పార్కు నుండి తరుముకుంటూ వెళ్ళారు కదా నేత్రని, ఆ ప్లేస్ మిథునకి ఎలా తెలిసింది అని చెప్పేసి చాలా షాకింగ్గా ఆదిత్య ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటాడు. ఈ విషయం మిథునకు తెలిసింది అంటే కనుక నేత్ర నా పేరు చెప్పేస్తుంది, హరివర్ధన్ నన్ను ఊరుకోడు, నన్ను చంపేస్తాడు, వాళ్ళు నన్ను ఊరుకోరు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. సరే వెదవల్లారా, మీకు ఏదైనా పని అప్పచెప్తే నన్ను ఇరికించేలాగున్నారు, సరే మీరు మీ చావు చావండి అని చెప్పేసి ఇంకా ఆదిత్య అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత ఇంకా రౌడీలందరినీ చితకబాది ఒక్కసారిగా చంప పగలగొడుతుంది నేత్రాది మిథున. అది చూసి నేత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. మిథున ఏంటి నన్ను కొడుతున్నావు అని చెప్పగానే, నీ కుట్ర వెనకాల ఎవరున్నారో నువ్వు ఇప్పటికైనా చెప్పకపోతే నేను నిన్ను ఇక్కడే చంపేస్తాను, నిన్ను నేను పోలీస్ స్టేషన్కి కూడా తీసుకెళ్ళి సాక్ష్యం చెప్పించను, ఇక్కడే నిన్ను నేను చంపేస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా నేత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. అయ్యో బాబోయ్, ఏంటి నేను ఇప్పటికే ఆదిత్య చేతిలో తప్పించుకున్నాను, ఇప్పటికి బ్రతికి బట్టకట్టాను అనుకునే లోపు మళ్ళీ మిథున చంపేస్తానంటుంది, ఖచ్చితంగా నన్ను చంపేస్తుంది. 10 మంది రౌడీల్ని అవలీలగా కొట్టేసిన మిథునకి నా ప్రాణం తీయడం పెద్ద తేలికేమీ కాదు అని చెప్పేసి అనుకొని అక్కడి నుండి అయితే ఇంకా చేతులు పట్టుకొని లాక్కెళ్తూ ఉంటుంది. మిథున ఆగు, మిథున ఆగు, ఎక్కడికి తీసుకెళ్తున్నావు నన్ను అని చెప్పేసి నేత్ర అడుగుతూ ఉండగా, ఏ ఎక్కడికంటావేంటి, నువ్వు ఇక్కడ కాకపోయినా పోలీస్ స్టేషన్లో అయినా సరే నువ్వు సాక్ష్యం చెప్పాల్సిందే, నా భర్తను నేను విడిపించుకోవాల్సిందే, నాకు ఫస్ట్ నుంచి తెలుసు నువ్వే నా భర్తను కావాలని ఇరికించావని, నా భర్తకి ఎటువంటి పాపం తెలియదని నాకు తెలుసు అని చెప్పగానే ఇంకా నేత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. మిథున, నా ప్రాణాలు కాపాడిన నీకు నీ భర్తను నేను విడిపిస్తాను, నేను సాక్ష్యం చెప్తాను అని చెప్పేసి మిథునతో పాటు నేత్ర కూడా వెళ్తుంది. నేత్ర వెళ్ళి ఎస్ఐకి అంతా చెప్తూ ఉంటుంది. ఎస్ఐ అయితే నేత్ర మాట వినడు. నేత్ర మాటలు వినకుండా తన ఇష్టం వచ్చినట్టుగా తాను మాట్లాడతాడు. ఏంటి మిథున మేడం, నీ ఇష్టం వచ్చినట్లుగా నువ్వు సాక్ష్యాలు తీసుకొస్తే నేను నమ్మేసి నీ భర్తను విడిపిస్తానని అనుకుంటున్నావా అని చెప్పగానే ఇంకా మిథున షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి ఇంత బలమైన సాక్ష్యాన్ని నేను తీసుకొచ్చినప్పటికి కూడా మీరు ఇంకా కూడా నేను విడిచిపెట్టనంటారు, అంటే కావాలని నా భర్తను మీరు స్టేషన్లో ఉంచుతున్నారు అని చెప్పేసి మిథున అంటూ ఉంటుంది. కానీ నేత్ర అయితే, సార్ దేవాన్ని విడిచిపెట్టండి, దేవాకి ఎటువంటి పాపం తెలియదు, నేనే అలా నింద వేశాను దేవా మీద, కావాలంటే చూడండి నా మీద 2-3 పాత కేసులు ఉన్నాయి అని చెప్పగానే, ఏ ఆపవమ్మా, తను తీసుకొచ్చిందని నువ్వు కూడా తనకు సపోర్టింగ్గా మాట్లాడుతున్నావా అని చెప్పేసి ఎస్ఐ చాలా చులకనగా మాట్లాడతాడు. ఇంకా అలా మాట్లాడడంతో మిథున చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగింది, నేను ఎంత కష్టపడి కోర్టుకు వెళ్ళిపోతున్నారు అనే కంగారుతో గబగబా నేను వెళ్ళి మరీ నా భర్తని విడిపించుకోవడానికి నేను నేత్రను పట్టుకుని తీసుకుని వస్తే ఈ ఎస్ఐ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అనుకుంటూ, ఎస్ఐ గారు మీరు నా భర్తని విడిచిపెట్టకపోతే కనుక నేను సోషల్ మీడియాను పిలుస్తాను, నేను ఏమైనా చేయగలను, నా భర్త కోసం ఇంత సాక్ష్యం సంపాదించిన దాన్ని నాకు సోషల్ మీడియాకి వెళ్ళి చెప్పి మీ జాబు తీయించడం పెద్ద లెక్క కాదు అని చెప్పేసి మిథున చెప్తూ ఉంటుంది. ఈలోపు హరివర్ధన్ ఎంట్రీ ఇస్తాడు. అమ్మ మిథున, నువ్వు సోషల్ మీడియాకి వెళ్ళాల్సిన అవసరం లేదు, నేను వచ్చాను, నీ భర్తను విడిపిస్తాను అని చెప్పేసి గట్టిగా అనడంతో ఒక్కసారిగా ఎస్ఐ షాక్ అయిపోతాడు. సార్ మీరా, రండి రండి అని చెప్పేసి హరివర్ధన్ని పిలుస్తాడు. పిలిచి కుర్చీ వేసి కూర్చోబెడతాడు.
చూడెస్సై, నువ్వు వేసిన కుర్చీలో నేను కూర్చోవడానికి రాలేదు. నా అల్లుడిని నువ్వెందుకు విడిపించడం లేదు? కేసు పెట్టిన అమ్మాయి వచ్చి ఏ తప్పు చేయలేదు అని చెప్పినప్పుడు, కేసు వాపస్ తీసుకునే అమ్మాయి వచ్చినప్పుడు మీరు ఎందుకు కేసు వాపస్ తీసుకోకుండా మిథున వాళ్ళ ఆయన్ని మీరు విడిచిపెట్టట్లేదు? దేవాన్ని మీరు ఎందుకు కావాలని జైల్లోనే ఉంచుతున్నారు? కోర్టుకే ప్రొడ్యూస్ చేయాలని ఆరాటపడుతున్నారు. కమిషనర్కి ఫోన్ చేయమంటారా? మీ ఉద్యోగం ఈ రోజుతోనే ఊడిపోతుంది నేను తలుచుకుంటే. నా సంగతి మీకు తెలుసు కదా అని చెప్పగానే, సార్ అది ఫేక్ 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 సాక్ష్యం సార్ అది అని చెప్పేసి తడుముకుంటూ చెప్తాడు ఆదిత్య. నువ్వు నోరు మూసుకో ఫస్ట్, జరిగిందంతా నేను చూస్తూనే ఉన్నాను. తను ఎవరో కాదు నా కూతురు. నీతి నిజాయితీకి మారు పేరు నేను. నా కూతురు కూడా అంతే. నా రక్తమే నా కూతురులో ప్రవహిస్తుంది కాబట్టి నా కూతురు కూడా నీతి నిజాయితీకి మారు పేరని నేను చెప్తాను. నువ్వు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసి నా అల్లుడిని లోపలుంచితే ఊరుకోను అని చెప్పగానే ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నన్ను మిథునతో మాట్లాడొద్దు, మిథున జీవితంలో నుండి వెళ్ళిపోమని చెప్పిన హరివర్ధన్ గారు ఈరోజు నా అల్లుడు నా అల్లుడు అంటున్నారు అని చెప్పేసి దేవా ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంకా ఈలోపు అయితే మిథున వాళ్ళ నాన్న వచ్చి దేవాన్ని విడిపించడంతో ఒక్కసారిగా చాలా సంతోషంలో ఉండిపోతూ ఉంటుంది. ఇంకా ఎస్ఐ అయితే, ఏ కానిస్టేబుల్ దేవాన్ని విడిచిపెట్టు, ఆ అమ్మాయి కేసు వాపస్ తీసుకుంటుంది, లెటర్ రాయించుకో అని చెప్పేసి ఆ రైటర్కి చెప్పేసి లెటర్ రాయించుకుంటారు. ఈలోపు అయితే ఇంకా దేవా బయటికి వచ్చి హరివర్ధన్ కాళ్ళ మీద పడతాడు. లే దేవా, నువ్వెందుకు నా కాళ్ళ మీద పడుతున్నావు? నీ భార్య అయిన మిథునానే నిన్ను విడిపించుకుంది, నేను కాదు. కానీ నేను తెలిసినప్పటికీ కూడా రాలేకపోయాను. నేనే ఇంకా మీ ఇద్దరికి సారీ చెప్పాలి అని చెప్పేసి మిథునతో అంటూ ఉంటాడు. ఇంకా దేవా అయితే చాలా సంతోషపడిపోతాడు. ఒక్కసారిగా ఇంకా మిథున అయితే దేవాని హగ్ చేసుకుంటుంది. వాళ్ళిద్దరూ అలా సంతోషంలో ఉండడంతో హరివర్ధన్ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒక పక్క మాస్టర్ గారు అలాగే శారదకి ఫోన్ చేసి ఇంకా మిథున అయితే నిజం చెప్తుంది. అత్తయ్య, నా భర్తను విడిపించుకున్నాను, తీసుకుని వస్తున్నాను అని చెప్పగానే ఇంకా శారద మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, ఏవండి నేను చెప్పాను కదా మన కోడలు ఎంత తెలివిగలదో, మన కోడలు ఎంత చదువుకున్నదో, మన కోడలు తన భర్తను విడిపించుకుని రాగలదు అని నేను చెప్పాను కదా, ఆ విధంగానే దేవాన్ని విడిపించుకుని తీసుకువస్తుందండి, ఇప్పుడే ఫోన్ చేసింది మిథున అని చెప్పగానే ఎంత శుభవార్త చెప్పావు శారద అని చెప్పేసి మనం నోరు తీపి చేసుకోవాలి, వెళ్ళి పంచదార తీసుకురా అని చెప్పేసి అందరూ కూడా నోట్లో పంచదార వేసుకొని చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా హరివర్ధన్ అయితే దేవా ఇట్రా, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి బయటకు తీసుకుని వెళ్తాడు. బయటకు తీసుకుని వెళ్ళి చెప్తూ ఉంటాడు, దేవా నేనన్నా ఏమీ పట్టించుకోకు, మీ ఇద్దరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. నువ్వు నా కూతురి కోసం ఇన్ని రోజులు జైల్లో కూడా ఉన్నావు, ఎవరో అమ్మాయి నీ మీద వేసినప్పటికీ నా కూతురు ఆ నిందని నమ్మలేదు. అంటే నా కూతురికి నువ్వంటే ఎంత నమ్మకమో నేను చూశాను ఈరోజు నా కళ్ళతో నేనే. ఇంకా నీలాంటి భర్తని నా కూతురికి నేను ఎంత వెతికినా తీసుకుని రాలేను. కాబట్టి నువ్వు నా కూతురు కూడా చిలక గోరింకల్లాగా చిరకాలం కూడా కలిసి ఉండాలి. మీ మధ్యకి ఎటువంటి ఇది కూడా రాదు. ఇంకా మీరిద్దరు క్షేమంగా ఉండడమే నాకు కావాలి. మీ ఇద్దరు హ్యాపీగా ఉండండి నా కళ్ళ ముందే అని చెప్పగానే సార్ అని చెప్పేసి చాలా thank you sir, నా మిథునకి నేను ఎక్కడ దూరం అయిపోతానో నాకు చాలా భయం వేస్తుంది, చాలా thank you అని చెప్పేసి ఇద్దరు కూడా హత్తుకుంటారు.